Hi hello welcome to J S R media. Cinema రంగంలో సేవలందించే వారికి మన దేశంలో ప్రదానం చేసే అత్యుత్తమ పురస్కారం dadasaheb phalke award. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఈ అవార్డును ఇప్పటి వరకు యాభై ఐదు మంది సినీ ప్రముఖులు అందుకున్నారు. తాజాగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఈ అవార్డును మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ కు ప్రదానం చేయనున్నారు. ఈ మేరకు సెప్టెంబర్ రెండున కేంద్ర సమాచార ప్రసారాల శాఖ ఈ విషయాన్ని ప్రకటించింది. మరి తెలుగుతో పాటు దక్షిణాది సినిమా ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఎంతమంది దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును అందుకున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును అందుకున్న మొదటి south Indian personality B N Reddy. పూర్తి పేరు బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆయన ఈ ప్రతిష్టాత్మక పురస్కారం అందుకున్నారు. మల్లేశ్వరి వంటి ఎన్నో క్లాసికల్ చిత్రాలను అందించినందుకు గాను బిఎన్ రెడ్డి ఈ అరుదైన గౌరవం అందుకున్నారు. తెలుగు నటకు చెందిన ఎల్వి ప్రసాద్ భారతీయ తొలి టాకీ చిత్రం ఆలం అరలోను, తెలుగువారి తొలి మాటల సినిమా భక్త ప్రహ్లాద్లోను, తెలుగు తమిళ భాషల్లో రూపొందించిన మొదటి చిత్రం కాళిదాసులోను నటించారు. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాష సినిమాలో నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా ఆయన చేసిన సేవలు అపారమైనది. అందుకే పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎల్వి ప్రసాద్ కు ఫాల్కే అవార్డు లభించింది. బి నాగిరెడ్డి నిర్మాతగా ఎన్నో అద్భుతమైన చిత్రాలను అందించిన బి నాగిరెడ్డికి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఫాల్కే అవార్డు లభించింది. ఆయన ఆసియాలోని అతిపెద్ద విజయవాహిని స్టూడియోను నిర్మించారు. దిగ్గజ నటుడు అక్కినేని నాగేశ్వరరావు కూడా dadasaheb phalke award గ్రహీతల జాబితాలో ఉన్నారు. ఆయనకు పంతొమ్మిది వందల తొంభైలో ఫాల్కే అవార్డు లభించింది. తొమ్మిది భాషల్లో సినిమాలు నిర్మించిన రామానాయుడు భారతదేశంలో అత్యంత విజయవంతమైన నిర్మాతలలో ఒకరు. ఆయనను రెండు వేల తొమ్మిదిలో ఫాల్కే అవార్డు వరించింది. శంకరాభరణం, సాగర సంగమం, స్వాతిముత్యం, స్వయం కృషి, సిరివెన్నెల, శుభలేఖ వంటి క్లాసిక్ సినిమాలు తెరకెక్కించాడు కె విశ్వప్రసాద్. రెండు వేల పదహారులో ఆయన ఈ ఫాల్కే అవార్డును అందుకున్నారు. ఇక దక్షిణాదిలో సూపర్ స్టార్ రజనీకాంత్, దిగ్గజ దర్శకుడు కె బాలచందర్, మలయాళ దర్శకుడు ఆదురు గోపాలకృష్ణ, శివాజీ గణేశన్, డాక్టర్ రాజుకు ఈ ప్రతిష్టాత్మక అవార్డు వరించింది.